Mahesh గారు, అటుపక్కేమో కాంగ్రెస్ పార్టీ ఏడాది ప్రజా సంబరాలు, విజయోత్సవాలు, మీరేమో నడ్డా గారిని పిలిచి ఇక్కడ సభ పెడుతున్నారు. అంటే వాళ్ళ సంబరాలను డైవర్ట్ చేసేందుకే సభ పెట్టారా?
డైవర్షన్ ఏం లేదన్న, తెలంగాణ ప్రజలను మోసం చేసే కుట్ర జరుగుతోంది. పదేళ్ళు బీఆర్ఎస్ కుట్ర చేసి మోసం చేసింది. ఏడాదిగా కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది. అయితే మేము ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సభ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. మీరు అంటారు కదా డైవర్షన్ అని చెప్పేసి, వాళ్ళు చేసింది ఏంది? తెలంగాణ రాష్ట్రాన్ని కొరగబెట్టింది, నోటిఫికేషన్లు ఇచ్చినామని చెప్పేసి అంటారు. 51,000 ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్తున్నారు. నువ్వు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగులకు ఇచ్చింది ఉద్యోగాలు కాదు, లాఠీ దెబ్బలు అని చెప్పేసి మేము ముక్తకంఠంగా చెప్తా ఉన్నాం ఈ కాంగ్రెస్ సర్కార్కి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు నిరుద్యోగులకు ఆయన ఇచ్చిన కేవలం 21,000 పోస్టులు మాత్రమే, 2,150 పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ చేయడం జరిగింది తప్ప ఒక్క పోస్ట్ కూడా ఆయన భర్తీ చేయలేదు. అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ చేసినావా అని చెప్పేసి నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు. మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పినావు, స్కూటీలు ఇచ్చినావా అని చెప్పేసి సంబరాలు చేసుకుంటా ఉన్నావు నువ్వు. అదేవిధంగా 25,000 రూపాయలు 2,500 రూపాయలు నేను మహిళలు ప్రతి మహిళకి ఇస్తా అని చెప్పినావు, ఏ మహిళకు రూపాయి ఇచ్చినావు రేవంత్ రెడ్డి అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలోని సబ్బండ వర్గాలందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా నట్టేట ముస్తున్నటువంటి కాంగ్రెస్ ముమ్మాటికి సెలబ్రేషన్ చేసుకోవడానికి, ముమ్మాటికి వార్షికోత్సవాలు చేసుకోవడానికి మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీకు పాలన నచ్చలేదంటారా?
డెఫినెట్లీ నాకు ఒక్కని కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రజలు సుఖంగా ఉన్నారు? ఏ ప్రజలు రోడ్ల మీద రాకుంటున్నారా? రాష్ట్రంలో అన్ని వర్గాలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఇందిరమ్మ పాలనలో 6 గ్యారంటీలు దేవుడెరుగు తప్ప 7వ గ్యారంటీ నిర్బంధాలు, అరెస్టులు, అక్రమాలు, అన్యాయాలు పగడ్బందీగా ఈ రేవంత్ సర్కార్ అమలు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రుణమాఫీ చేయలేదంటారా? చేశారుగా రుణమాఫీ.
25,000 కోట్లు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. వారి లెక్క ప్రకారమే 43,000 కోట్లు ఇవ్వాల్సి ఉంది. మరి ఎందుకు 43,000 కోట్ల ఆ రోజు చూపించి 25,000 కోట్లు మేము ఈరోజు మాఫీ చేసినామంటే సుమారుగా 18 లక్షల మంది రైతులకు ఇప్పటికి రుణమాఫీ కానట్టే కదా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసారా? కొత్తగా నిన్న వచ్చిందిగా బయటకు వచ్చింది.
ఏంటంటే ప్రభుత్వము మారినా కొద్దీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తా, తెలంగాణ లోగోను మారుస్తా, టీఎస్ కాకుండా టీజీ పెడతా, దీనికి వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నావు కదా, నువ్వు అస్తిత్వం పేరు మీద ఈరోజు చేస్తున్నావు కదా, అదే అస్తిత్వము, అదే అమరులు పోరాటం చేసిర్రు, మాకు నీళ్లు, నియామకాలు, నిధులు కావాలని చెప్పేసి ఈరోజు నిధులన్నీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తీసుకుని ఎక్కడ ఎలక్షన్ జరిగితే ఈ తెలంగాణ నిధులు అక్కడికి పంపించి ఆ ఎలక్షన్లో ఖర్చు పెడుతున్నావు తప్ప తెలంగాణ ప్రజలకు ఈరోజు నువ్వు చేసిందే లేదు, ఒరిగిందే లేదు. కొత్త డ్రామా షురు చేస్తుండు. హైదరాబాద్ సిటీలో ఆటో డ్రైవర్ల పుట్ట మీద కూడా కడుపు మీద కొట్టే ప్రయత్నం జరుగుతుంది. హైదరాబాద్ నుండి ఆల్ డీజిల్ పెట్రోల్ ఆటోలు అన్నింటినీ కూడా బ్యాన్ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి కామన్ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. దీన్ని ముమ్మాటికి వ్యతిరేకిస్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు అటేమో కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం మేమే అని బీఆర్ఎస్ అంటుందిగా, కేటీఆర్ అంటున్నాడుగా.
కేటీఆర్ పదేళ్ల పాలన మీద విరక్తి వచ్చిన తర్వాతనే కాంగ్రెస్కి ఇచ్చారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కేవలం ఏం పాలకులు మారింది తప్ప పాలన మారలేదు, మార్పు రాలేదు, పాలనలో మార్పు లేదని చెప్పేసి ప్రజలు విసిగించిపోయారు. అటు గతంలో బీఆర్ఎస్తో, నేడు కాంగ్రెస్తో. డెఫినెట్లీ ఈ రాష్ట్ర ప్రజలకు మాకు 8 ఎంపీలు ఇచ్చినటువంటి, 8 ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజల రుణం తీసుకోవాల్సిన బాధ్యత బీజేపీ ఉంది. ఆనాడు 2 ఎంపీలు గెలిపిస్తేనే మేము 10 లక్షల కోట్లు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. ఈరోజు 8 8 16 మందిని ఇచ్చారు. డెఫినెట్లీ దానికి రెట్టింపు మేము అభివృద్ధి చేస్తాం. రానున్న సర్కారు భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి దానికి నిదర్శనమే మీరు చూడండి, వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రజలు రారు. మీరు ఒక విషయం చెప్తున్నా, 2 రోజుల కింద గిండె జలవిహార్ కాడ రేవంత్ సర్కారు ఒక సెలబ్రేషన్ పెట్టింది, వారోత్సవాలు. ఆ వారోత్సవాలకు వచ్చిన మంది 2000 మంది లేరు. కానీ ఈరోజు ఇక్కడ చూడండి, ఒక ప్రతిపక్ష పార్టీగా మేము సభ పెడితే వేలాది మంది తరలిస్తున్నారంటే ప్రజలకు బీజేపీ సర్కారు పైన ఎంత ఇష్టం ఉందో, నరేంద్ర మోడీ గారి పాలన మీద ఎంత మమకారం ఉందో దీన్ని బట్టి తెలియజేస్తూ ఉంది.